హలో దోస్తులు, మా చైల్డ్హుడ్ ఫేవరెట్ అయిన రోజ్ కుచ్చులు అనే స్వీట్ అయితే ఈరోజు ప్రిపేర్ చేసేస్తున్నా. ఎట్లా చేస్తున్నా చూసేయండి. 1 కేజీ మైదా పిండికి 1 కప్పు బియ్యం పిండి అండ్ పావు కిలో అంత చక్కెర అయితే మిక్సీ చేసి కలిపేసుకోవాలి. ఇందులో 2 ఎగ్ వైట్స్ అయితే యాడ్ చేసినాము. కొద్ది కొద్దిగా నీళ్ళేసి కలుపుకుంటా దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే కలుపుకున్నాము. ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ రోజ్ కుచ్చు వేసే పావునైతే వేడి చేయాలి. వేడి పావుని పిండిలో ఇట్లా ముంచి నూనెలో వేసిన తర్వాతకి ఇట్లా సపరేట్ చేసేసుకోవడమే. చూడ్డానికి ఇంత ఈజీగా కనబడుతున్నా చేయడం కొద్ది కష్టమే. హీట్ ఎంతలో ఉందని చూసుకొని చేయడమే ఇక్కడ టాస్క్. ఒక్కసారి ఆ రోజ్ కుచ్చు ఈజీగా వచ్చేయడం స్టార్ట్ అయిందంటే కేజీ పిండి కూడా తొందరగానే అయిపోతది. ఇక ఇటు ప్రిపేర్ చేస్తున్నామో లేదో అటువైపు గిన్నె ఖాళీ అయిపోతూనే ఉంటది. అంత టేస్టీ ఉంటాయి ఇవి. నా చైల్డ్హుడ్ లో అయితే పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి ప్రతి ఒక్క ఇంట్లో అయితే ఇది ప్రిపేర్ చేసేవారు. మరి మీరు ఎప్పుడైనా ఈ స్వీట్ ని ట్రై చేసిరా? అండ్ మీ ఊర్లో దీన్ని ఏమంటారో కమెంట్ చేసి చెప్పేయండి దోస్తులు. బాయ్.